జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల అరవై ఒకటవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సదదృష్టప్రదాయిని. ఇది అమ్మవారి పేరు. విడదీస్తే సత్ ప్లస్ అదృష్ట ప్లస్ ప్రదాయిని, ఇది అమ్మవారి యొక్క పేరు. ముందు పదాన్ని పక్క ముందు మొదటి పదాన్ని పక్కన పెట్టేస్తే అదృష్టప్రదాయిని అంటే ఏంటి? అదృష్టాన్ని ఇచ్చేటటువంటి తల్లి అని అర్థం. మామూలుగా మనం జీవితంలో ఎప్పుడు కూడా అదృష్టం కోరుకుంటూనే ఉంటాం. మాకు ఈ అదృష్టం కావాలి, అలా కావాలి, మనం పెద్ద కష్టపడకుండానే మనం వెళ్తుంటేనే అన్నీ దొరికేయాలి అంతే కదా. ఎప్పుడైనా మనం ప్రయత్నించకుండా, ఎక్కువ ప్రయత్నించకుండా ఏదో జస్ట్ ఏదో అనుకోకుండా వెళ్తే అలా దొరికేటటువంటి వాటిని అదృష్టము అని అంటారు కదా. అలాంటి అదృష్టప్రదాయిని అయినటువంటిది అమ్మ అన్నమాట. సరే, బాగుంది. అయితే శాస్త్రం యొక్క దృష్టిలో చూసినట్లయితే ఈ అదృష్టంని వేరే విధంగా చెప్తారు శాస్త్రంలో. ఎలా అంటే, అదృష్టము అంటే నా దృష్టమిది అదృష్టం అంటే కంటికి కనిపించనటువంటిదే అదృష్టము అన్నమాట. అంటే ఏంటి? కంటికి కనిపించేటటువంటి ప్రయత్నము మరొకటో మరొకటో ఏమీ లేకుండా దానంతట అదిగా కలిగేటటువంటిది అనమాట, మనల్ని అనుగ్రహించేది అని అర్థం. కాకపోతే మన వ్యవహారంలో కేవలం మంచి విషయానికి అదృష్టం అంటాము, చెడు విషయానికి దురదృష్టం అంటాం. కానీ శాస్త్రం యొక్క భాషలో రెండూ కూడా అదృష్టం అంటే కనిపించ దురదృష్టం కూడా కంటికి కనిపించేం రాదు, అదంతే అనుకోకుండా అవుతుంది. సో ఒక అందుకని ఏం చేస్తున్నారు ఇక్కడ పదం ఏంటి? సదదృష్ట, మంచి అదృష్టం. దురదృష్టానికి వ్యతిరేక పదం అదృష్టం కాదండి, దురదృష్టానికి వ్యతిరేక పదం సదదృష్టం అనమాట శాస్త్రం యొక్క భాషలో. వ్యవహారంలో ఎన్నన్నా జరగచ్చు. కాబట్టి అటువంటి అమ్మవారిని మనం పూజిద్దాం, స్మరిద్దాం, తల్లి సదదృష్టము ఇవ్వు అని. ఈసారి మనం ప్రార్థించేటప్పుడు ఇక నుంచి అదృష్టం అని కాకుండా సదదృష్టము అనేటటువంటి పదాన్ని మనం ఉపయోగిద్దాం, ఎందుకంటే అదే సరి అయినటువంటి పదం కాబట్టి. సరే, అలాంటి సదదృష్టములను అనుగ్రహించేటటువంటి తల్లి అని అర్థం అనమాట. బాగుంది. ఇక అమ్మవారి నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం సదదృష్టప్రదాయిన్యై నమః. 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 ఓం సదదృష్టప్రదాయిన్యై నమః.
ఓం సదదృష్టప్రదాయిన్యై నమః. ఓం సదదృష్టప్రదాయిన్యై నమః. ఓం సదదృష్టప్రదాయిన్యై నమః. ఓం సదదృష్టప్రదాయిన్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.